జై శ్రీ కేదార్, జై శ్రీ బదరి విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి Kedarnath వీడియో అయితే ముందుగానే మీ అందరికీ చెప్తున్నాను. ఈ వీడియోలో ఒక యాత్రికురాలుగా నా అనుభవాన్ని చెప్తానండి. స్థల పురాణం, అక్కడ స్వామివారి విశిష్టత, ఎందుకు మనం ఇన్ని పరీక్షల కోర్చి ఇంత అష్టకష్టాలు పడి ఎక్కడో హిమాలయాల్లో కొలువై ఉన్నటువంటి కేదారనాథుడు జ్యోతిర్లింగ స్వరూపుడు ఆయన దగ్గరికి వెళుతున్నాము అనేటువంటి అణువణువున ఉండే స్థల పురాణాన్ని నెక్స్ట్ మరొక వీడియోలో ప్రజెంట్ చేస్తా. ఎందుకంటే వీడియోస్ మధ్య గ్యాప్ వస్తూ ఉంటే చాలా హై ప్రెషర్ వస్తుందన్నమాట. ఇన్స్టాగ్రామ్ నుంచి కావచ్చు, లేకపోతే మన యూట్యూబ్లోనే కావచ్చు, చాలా కామెంట్స్ పెడుతున్నారు వీడియో కావాలి, వీడియో కావాలి. సో అంత ఫీవర్లో రీచ్ అయిన తర్వాత నా సిచ్యువేషన్ ఏంటి, మేమేమేం చూసాము, ఎలా దర్శనాలు చేసుకున్నాము అనేది ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నా.
ఇది ప్రెసెంట్ నా ఫేస్ పరిస్థితి. మొత్తం వాయిస్ పోయింది. టెంపుల్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. చెప్పాను కదా, నేను నవంబర్లోనే బుక్ చేసుకున్నాను. వాయిస్ మొత్తం పోయింది. అసలు చాలా ఫీవర్, నిద్ర లేదు. ఒక గంట ఇప్పుడు రీచ్ అయ్యేసరికి మార్నింగ్ మీకు తెలుసు కదా, 2:30కి స్టార్ట్ అయితే అన్నీ కంప్లీట్ అయ్యి ఇక్కడికి రావడానికి 2:30 అయింది. ఇప్పుడు పడుకుని కాసేపు ఈవినింగే రుద్రాభిషేకం ఉంది, రుద్రాభిషేకంకి అటెండ్ అవుతాను. అంత ఈజీ కాదండి chardham yatra అనేది. బాగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, బాగా ఇదిగా ఉండేవాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ నేను స్ట్రాంగ్ అని ఇన్ని రోజులు అనుకొని భ్రమపడ్డాను అని ఈ యాత్రతో నాకు అర్థమైందనమాట. ఓకే, కాసేపు పడుకున్న తర్వాత ఈవినింగ్ రుద్రాభిషేకానికి వెళ్ళినప్పుడు టెంపుల్ ప్రమిసెస్ అంతా చూపిస్తాను. నైట్ ఇక్కడే స్టే చేయబోతున్నాము. So bye. Hello అండి, Kedarnathలో టెంపుల్ పక్కనే రూమ్ తీసుకున్నాము. నేను డిసెంబర్లోనే బుక్ చేసుకున్నానండి ఈ రూమ్ని. సో 14,000 ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి.
చాలా యాక్టివ్గా కనిపించేటువంటి సంతోషిని ఇలా చూస్తే మీకు భయం వేస్తుంది కదా. నన్ను నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు చూసుకున్నా కూడా మళ్ళీ అది ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఎందుకంటే ఆ కాఫ్ అనేది నాకు ఇంకా తగ్గలేదండి, అది గుర్తొచ్చినప్పుడల్లా కూడా. కానీ స్వామివారిని దర్శించుకున్నాను అనేటువంటి ఆనందం కావచ్చు, మళ్ళీ మీకు వీడియోస్ అందిస్తున్నప్పుడు మళ్ళీ రెండోసారి నేను చేస్తున్నటువంటి యాత్ర కావచ్చు, మానసికంగా నేను ఇంకా కేదారనాథుడి దగ్గరే ఉన్నాను అనేటువంటి ఆ ఫీల్ అయితే అనుక్షణం అనుభవిస్తూనే ఉన్నానన్నమాట. ఒక షార్ట్ వీడియో రూపంలో కావచ్చు, ఒక లాంగ్ వీడియో రూపంలో కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా. అయితే ఈ వీడియోలో పూర్తిగా ఒక యాత్రికురాలుగా Kedarnath ఎలా ఉంటుంది, మనం ఏమేం దర్శించుకోవాలి, మస్ట్ విజిటెడ్ ఏముంటాయి, ఇవన్నీ మీకు నేను చూపిస్తున్నాను. స్థల పురాణాలు ప్రత్యేకంగా వీడియో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో చెప్పాను కదా. హై ప్రెషర్, చాలామంది పాపం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చూసేవాళ్ళు 10,000 20,000 మందే కావచ్చండి, కానీ వాళ్ళ వాళ్ళు అంత ప్రేమ చూపిస్తూ వీడియో పెట్టండి అని అడుగుతున్నప్పుడు నాకు కూడా అంతే ఈగర్గా లోపల ఉంటుంది మీకు తొందరగా చెప్పాలి అనేసి. సో అందుకే ఫస్ట్ నేను ఏమేం చూశాను, నా పరిస్థితి ఎలా ఉంది ఆ టైంకి, అసలు మస్ట్ విజిటెడ్ ఏం చూడాలి, దర్శనాలు ఎలా చేయించుకున్నాను, అంత జ్వరంలో కూడా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రమే ఇందులో చెప్తాను. స్థల పురాణాలు చెప్తానండి. కేదారేశ్వరుడి జ్యోతిర్లింగ పురాణం కావచ్చు, లేకపోతే స్వామివారి ఆ విశిష్టత కావచ్చు, ఈ ఆలయ నిర్మాణాలు కావచ్చు, అక్కడ చుట్టూ ఉండేటువంటి పరిసరాలు కావచ్చు. నెక్స్ట్ వీడియో పెడతానండి. అది కొంచెం స్క్రిప్ట్ రాయాలి, నా మనసు కుదురుగా ఉంటేనే స్క్రిప్ట్ రాయగలుగుతాను. సో ప్రజెంట్ నవరాత్రులు బిజీ షెడ్యూల్స్ వల్ల, బోనాలు, ఆఫీస్ వర్క్ వల్ల నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నాకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటేనే నాకు కొన్ని మదిలో మెదులుతూ ఉంటాయి. వాటికి పురాణ కథలు ఏవైతే చెప్పబడ్డాయో వాటిని యాడ్ చేస్తూ ఉంటాను. ప్లస్ అక్కడ పండితులను అడిగినప్పుడు ట్రాన్స్లేషన్ ఉంటుంది, హిందీ టు తెలుగులోకి మార్చుకునేటువంటి విధానం. సో అందుకే కాస్త టైం ఇస్తే ఒక్క రోజులోనే మీకు పురాణ కథతో పెడతాను, నెక్స్ట్ జర్నీ విశేషాలు అందిస్తాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది ఎంతో పరితపించి సంవత్సర కాలంగా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఇక్కడికి చేరుకోవాలి అని అనుకున్నాను. చేరుకున్న తర్వాత ఫస్ట్ మీరు చూస్తున్నది ఎంతో అదృష్టం ఉంటే తప్ప ప్రతి ఒక్కరికి దక్కనటువంటి గంగా హారతి. స్వామివారికి ప్రదోష సమయంలో సాయంత్రం 6 గంటలకి, 6 నుంచి 7 గంటల వరకు సరిగ్గా గంట సేపు అద్భుతంగా ఇచ్చేటువంటి హారతి అన్నమాట. ఆ చుట్టుపక్కల గంగమ్మకి ఇస్తారు, పంచహారతులు ఉంటాయి ఇందులో అనమాట. నందీశ్వరుడికి బయటకు వచ్చి ఇస్తారు. మీకు అక్కడ స్పెషల్ డ్రెస్లో కనిపిస్తున్నటువంటి స్వామివారు ఎవరంటే ఇక్కడ ప్రధానంగా 5 పూజారులు ఉంటారు. వాళ్ళకు ఒక్కొక్కరికి సంవత్సర కాలం ఉంటుందన్నమాట వాళ్ళ పదవీ కాలం అనేది. వీరిని రావల్ మహారాజ్, ప్రధానంగా ఉండేటువంటి పండితులు పూజారులు ఎవరైతే ఉంటారో వారిని రావల్ మహారాజ్ అని పిలుస్తారు. వీరంతా కూడా ఆదిశంకరాచార్యులు నియమించిన వారు. Kedarnath అయినా బద్రీనాథ్ అయినా ఆ వంశ పరంపర నుంచే వీళ్ళంతా కూడా కంటిన్యూ అవుతూ ఉంటారు. ఇక్కడ నుంచి వీళ్ళు బద్రీనాథ్ ఆలయంలో కూడా సేవలు అందించే వాళ్ళు ఉంటారండి. ఇదంతా కూడా కర్ణాటక నుంచి మనకి ఆదిశంకరాచార్యులు పుట్టినటువంటి ప్రదేశం ఏదుందో వాళ్ళ వంశం నుంచి స్వామివారు ఎవరినైతే నియమించారో వాళ్ళ నుంచి కంటిన్యూ అవుతున్నటువంటి వాళ్ళే పూజారులుగా ఉంటూ ఉంటారనమాట. అసలు ఆయన ఎంత లీనమవుతారో చూడండి. నేను ఇక్కడికి చేరుకునేసరికి చెప్పాను కదా, 2:30కి చేరుకున్న తర్వాత మీకు చెప్పాను కూడా, కాసేపు రెస్ట్ తీసుకొని 6కంతా నేను ఎవరైతే మాకు హిందూ టూర్స్ తరపున వెళ్ళానో వారిని రిక్వెస్ట్ చేయడం జరిగిందనమాట. పైకి వెళ్ళిన తర్వాత రూమ్ చూసినటువంటి అస్తోష్ అనేటువంటి పర్సన్ని నేను ఇలా ఏదైనా స్పెషల్ దర్శనం ఉంటే చూడండి, నా ఆరోగ్యం అస్సలు బాగాలేదు, నేను ఇప్పుడు క్యూ లైన్లో నిలబడి వెళ్ళేటువంటి పరిస్థితి అస్సలు లేదు, కాసేపు నిలబడినా కూడా పడిపోతానండి అని చెప్పి అన్నానండి. అప్పుడు అరుణ్ అనేటువంటి ఒక పండితుల్ని నాకు నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు స్టార్టింగ్ వీడియో ఎంటర్ అయిన వెంటనే బాబు భుజం మీద చేయి వేసి ఒకరు కనపడ్డారు కదా, తను ఇక్కడ ప్రతి పండితుడి వెనకాల మహారాజ్ అనేటువంటి పేరు ఉంటుందంటే అక్కడ ఉండేటువంటి పూజారి పండితులు అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మహారాజ్ అని చెప్పి వెనకాల పిలుస్తూ ఉంటారనమాట. అండ్ అలా అరుణ్ మహారాజ్కి ఫోన్ చేస్తే చెప్పారు, ఒక 5 మెంబర్స్ రావచ్చండి, 5500 ఉంటుంది VIP దర్శనము, మీకు లోపల ఒక కిట్ ఇస్తారు, బయట కొనుక్కుంటాము, ఆ కిట్ లోపలికి తీసుకువెళ్ళి మీ సంకల్పంతో పూజ చేసి స్వామివారికి నెయ్యితో అభిషేకం చెయ్యొచ్చు అని చెప్పి చెప్పారనమాట. అయితే స్వామివారి దర్శనం 8 గంటలకు ఉంటుంది, మీరు 6 o'clock కల్లా టెంపుల్ ప్రెమిసెస్ దగ్గర ఉండాలి, నన్ను కలవాలి అన్నారండి. సో 6 గంటలకు బయలుదేరి వెళ్ళినప్పుడే మీరు వెలుతురులో చూశారు, అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది. హారతి కూడా మీరు వర్షంలోనే చూశారు. అండ్ ఆయన 8 కన్న పర్సను మాకు కనపడటమే రాత్రి 10 o'clockకి కనపడ్డారండి. నేను సాయంత్రం చూసినప్పుడే నా దగ్గర డబ్బులు తీసేసుకున్నారనమాట. దానికి ఇంకా 1-2 మాటలు చెప్పి రుద్రాభిషేకం మీ చేత్తో పట్టుకుంటారు ఇలా అలా చెప్పేసరికి అసలు నా మనసు నా శరీరమే నా ఆధీనంలో లేదు. స్వామివారి దర్శనం అయిపోతే చాలు, ఈ టైంలో నేను ఎలాంటి బేరాలు ఆడలేను అని చెప్పేసి 10,000 రూపాయలు చేతిలో పెట్టానండి. నా ఫస్ట్ యాత్ర అనుకోవచ్చు ఇంత కాస్ట్లీయెస్ట్గా దర్శనం చేసుకోవడము. ఏదైనా కూడా పర్వాలేదు, అంతా స్వామివారిని ఒక్కసారి స్పృశిస్తే చాలు, ఏదైతే పరితపించానో ఆయన దర్శన భాగ్యం కలిగితే చాలు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను క్యూ లైన్లలో నిలబడ్డం కానీ అక్కడ ఏం సేవలు ఉన్నాయని కానీ చూసే పరిస్థితిలో కూడా లేనన్నమాట. చూస్తున్నారుగా నా సిచ్యువేషన్ ఎలా ఉందో. సాయంత్రం 6కి అక్కడ చేరుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ప్రమిసెస్లో ఒక హోటల్ కనపడింది. అక్కడ ఇడ్లీ కనిపించిందండి. అబ్బా అనుకున్నాను, ఫస్ట్ ఇడ్లీ తిని ట్యాబ్లెట్స్ వేసుకుందాం అనుకున్నాను. అప్పటికే 2 days నుంచి నేను తెచ్చుకున్న మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ కావచ్చు, ఇవి కావచ్చు, అవి కావచ్చు వేస్తూనే ఉన్నానండి. ఏది పనిచేయలేదు. అసలు డోలో ట్యాబ్లెట్టే వర్క్ చేయలేదండి నాకైతే. అదే తగ్గుతోంది, అదే వస్తోంది. యాంటీబయాటిక్ వల్ల ఏమన్నా రిలాక్సేషన్ ఇస్తోందేమో ఒక గంట అన్నట్టుగా అనిపిస్తుంది తప్ప నిద్ర ఒక పక్క లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కాలు కింద పెడితే ఐసు గడ్డలు, బయట చూస్తే చలి, దుప్పటి ముట్టుకుంటే చలి, ఎక్కడైనా కబోర్డు మీద చెయ్యి వేస్తే ఐసు ముక్కలు, ఏది ముట్టుకున్నా చేతులు గజ్జగజ్జ వణికిపోతున్నాయి, పెదాల పంటి కింద వణుకొచ్చేస్తోంది. ఆల్రెడీ ఫీవరు, ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మళ్ళీ మీతో ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ఆ అనుభవం పొందటమే నాకు చాలా భయంకరంగా ఉంది. కనీసం దైవ నామస్మరణ చేద్దామన్నా కూడా మనసు కుదుటుగా లేదండి. ఏ దైవాన్ని నమ్ముకోవాలి, ఏ దైవ నామస్మరణ చేయాలి అని. ఇంకా ఒక సిచ్యువేషన్లో నాకు పూర్తిగా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయినట్టుగా అనిపించింది అనమాట. ఇంకా నాకు మాట రావట్లేదు, వణుకు విపరీతంగా వచ్చేసి మాట పడిపోయింది ఆల్రెడీ అప్పటికే 2 డేస్గా. నాకు నోట్లోంచి వణుకు వచ్చేసి ఏం జరుగుతుందో అర్థం కాక బాబుకి చెప్పానన్నమాట. మీరంతా బాబు గురించి అడిగారు కదా, బాబుకైతే ఏం కాలేదండి. ఈ రోజుకి కూడా వాడు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఒక దగ్గు కానీ జలుబు కానీ జ్వరం కానీ ఏవీ లేవు. నాకు తెలిసి నా కర్మ మాత్రమే అక్కడ రాసిపెట్టుంది. అండ్ ఇద్దరూ సిక్ అయితే నేను కష్టపడతాను అని ఆ శివయ్యకు తెలుసు, అమ్మకి తెలుసు. పరీక్ష పెట్టిన ఉపశమనాన్ని కలిగించేటువంటి పరీక్ష పెట్టాడనమాట. అసలు ఎంత సేవ చేశాడంటే నా బిడ్డ, నేను మాటల్లో చెప్పలేను. వాడు పక్కన లేకపోతే నేను ఏమైపోయేదాన్నో అనిపించింది. ఎందుకంటే 14,000 రూపాయలు ఈ రూమ్ తీసుకున్నా ఇందులో ఒక హీటర్ ఉండదు. మనం వేడి బకెట్ నీళ్ళు కొనుక్కోవాలంటే 300 రూపాయలు ఉంటుంది. అండ్ ఒక పర్సన్ కూడా పలకరు, ఎవ్వరూ కూడా ఒక టీ తెచ్చేవాళ్ళు కానీ, మంచినీళ్ళు తెచ్చేవాళ్ళు కానీ, లోపల ఒక మంచినీటి వాటర్ బాటిల్ కానీ ఏది అవైలబిలిటీలో ఉండదు. ప్రతిదీ మనకి ఏం కావాలన్నా తెప్పించుకోవాలి. మీరు చూసారుగా, నేను దర్శనం చేసుకొని రాత్రి చెప్పాను కదా, పంతులు గారు చెప్పడమేమో ఆ టైం చెప్పి 10 గంటలకు మాకు కనపడ్డారు. బోరుమని వర్షం, ఎంత కుంభవృష్టి పడుతోందంటే చెప్పులు విప్పేసి ఆ ఐసుగడ్డల్లాంటి నీళ్ళల్లో ఆలయ ప్రాంగణంలో గొడుగు వేసుకొని తడిసిపోతూ రాత్రి 12 వరకు నిలబెడితే 12 గంటలకి దర్శనం అయిందండి. 6 గంటలకి నేను టెంపుల్ ప్రాంగణంలోకి వెళితే 10,000 రూపాయలు ఖర్చయినా కూడా చూడండి కర్మ అనేది ఎలా ఉంటుంది, మనం ఎంత తట్టుకుంటే ఆయన మనకి ఒక దర్శన భాగ్యాన్ని కావచ్చు, మనకి ఒక విజయాన్ని జీవితంలో ఇస్తాడు అనేందుకు నేను జస్ట్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. రాత్రి 12కు దర్శనం అయ్యి మీకు రూమ్కి వచ్చే సిచ్యువేషన్ అనమాట. లోపల రుద్రాక్షవి వేసుకుని మీకు నేను చూపించాను. అప్పుడు వచ్చి మేము వస్తున్నప్పుడే దారిలో ఒక దగ్గర చపాతీ దొరికిన దగ్గర తిన్నాం అనమాట. తిని మళ్ళీ వచ్చి ట్యాబ్లెట్స్ వేసుకొని అక్కడే మెడికల్ షాప్ ఉందండి, హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళాను. ఇలా నేను 2 రోజులుగా మందులు వేస్తున్నానండి, నాకు ఏం వర్క్ చేయట్లేదని వాళ్ళతో షేర్ చేసుకున్నాను. అప్పుడు వాళ్ళు అక్కడ క్లైమాట్కి తగ్గట్టుగా పవర్ఫుల్ మెడిసిన్ ఇస్తారనమాట. కొంతమందికి మెడిసిన్ ఎవరికైనా వర్క్ చేయకపోతే అక్కడ మీకు ఎక్కడికక్కడ హాస్పిటల్స్ ఉంటాయి, మెడికల్ క్యాంప్స్ ఉంటాయి, వెళ్ళి మీ సిచ్యువేషన్ చెప్పండి, సిమ్టమ్స్ చెప్పండి, మీరు ఆ క్లైమేట్కి తగ్గట్టుగా మెడిసిన్ ఇస్తారు. అప్పుడు వచ్చిందండి రిలాక్సేషన్ నాకు. మార్నింగ్ లేచే టైంకి కొంచెం అనమాట, ఎంతంటే ఒక 10% మాత్రమే. పొద్దున్న లేచి కాళ్ళు కింద పెట్టలేకపోయాను. రూమ్ చూస్తే బీభత్సంగా ఉంది, సర్దాలి, మళ్ళీ 9కంతా రూమ్ వెకేట్ చేయాలి, లేకపోతే మళ్ళీ 14,000 బిల్లు పడిపోతుంది. ఇంకా భైరవుణ్ణి చూడలేదు నేను. మస్ట్ విజిటెడ్లో మనం Kedarnath వచ్చిన తర్వాత భైరవ ఆలయానికి వెళ్ళాలి. అదే మీకు ఇక్కడ రూమ్ బయట నుంచి బాల్కనీ నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా పైన ఉండేటువంటి కొండ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇది కూడా ఆల్మోస్ట్ ఒక 1 to 2 kilometers ట్రెక్కింగే ఉంటుందండి, మొత్తం వెళ్ళాలి. నాకైతే ఒంట్లో ఏ మూలా ఓపిక లేదు. పక్కనే వెళ్ళి టీ తాగి ట్యాబ్లెట్స్ వేసుకొని ఓపిక తెచ్చుకొని ఒక్క చపాతీ తినగలిగాను అంతే అనమాట. గొంతంతా పచ్చి పుండు అయిపోయింది, మాట రావట్లేదు, తల తిరిగిపోతుంది, విపరీతమైనటువంటి నీరసము. కొంచెం అన్నం తిన్నా బలం వస్తుందేమో అనిపిస్తోంది, కానీ ముందు రోజు సాయంత్రం నుంచే ఫుడ్ లేదనమాట అసలు. సరే అని చెప్పి ఎలా అయినా నేను చూడాల్సిందే, ఆ శక్తి ఏదో ఆయనే ఇస్తాడు, ఇప్పటి వరకు రప్పించుకున్నవాడు ముందుకు నడిపించలేడా అనే భారంతో జై శ్రీ కేదార్, జై శ్రీ కేదార్, జై గురుదేవ దత్త అనేటువంటి నామస్మరణతోనే ఒక పిట్టు ఎక్కేశానండి. అంటే ఒక పర్సన్ ఇంకొక పర్సన్ని మోస్తారు కదా, క్షమాపణ చెప్పుకుంటూనే, ఎందుకంటే నా వెయిట్కి తగినట్టుగా ఆయన మొయ్యగలరు అని ఒక పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అలా పైకొచ్చి భైరవుడి దర్శనం చేసుకుంటున్నాను. ఈయనే Kedarnath ఏదైతే ఉందో మొత్తం ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కొలువై ఉన్నటువంటి జ్యోతిర్లింగ స్వరూపుడు Kedarnath అనేటువంటి ఆలయాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి భైరవుడు. ఈ భైరవుడికి ద్వాదశ భైరవుల్లో ఒక ప్రత్యేకత ఉందండి ఇక్కడ ఉండేటువంటి భైరవుడికి. Kedarnath ని 6 నెలలు మంచులో కూరుకుపోయినా ఎటువంటి నష్టము జరగకుండా, ఎటువంటి ఆపద రాకుండా, ఎటువంటి శత్రువులు ఇక్కడ దాడి చెయ్యకుండా కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి భైరవుడు. ఎంతోమంది ఇక్కడికి వస్తారు కానీ టెంపుల్లో దర్శనం అయిపోయిందా గబగబా హెలికాప్టర్స్లో వెళ్ళిపోయామా అనుకుంటారు తప్ప, ఎందుకంటే ట్రెక్కింగ్స్తో కావచ్చు, నడక ద్వారా కావచ్చు, అక్కడ ఉండేటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల అలసిపోయి చాలా చూడరండి. మనం ఇంత దూరం వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ ఎలా అయినా ఉండనివ్వండి, అక్కడే ప్రాణం పోనివ్వండి, అది ముక్తికి మార్గం అనుకోవాలి. కానీ ఏవైతే దర్శించాలో వాటన్నింటినీ దర్శించినప్పుడే ఇన్ని వేల కిలోమీటర్లు జర్నీ చేసి మనం వచ్చినటువంటి ఫలితం దక్కుతుందన్నమాట. అందుకే ప్రతీదీ ముందుగా ప్రీ ప్లాన్డ్ ఉండాలి. నిజంగా చెప్పాలంటే నాకున్న సిచ్యువేషన్లో రాత్రి దర్శనం అయిపోయిన వెంటనే రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే క్షణం కూడా నేను తట్టుకోలేకపోతున్నాను. అక్కడ వాతావరణం కావచ్చు, నా శరీరం కావచ్చు, పరిస్థితులు కావచ్చు, సహాయం చెయ్యనటువంటి ఒక మనిషి అయ్యి లేకపోవడము, ఎవరికైనా ఫోన్ చేద్దామన్నా సిగ్నల్స్ ఉండవు. అబ్బా అసలు మామూలుగా చెప్పలేమన్నమాట. ఏదైనా 3 ఫ్లోర్లు కిందకి రావాలి, ఆ పడుతున్నటువంటి వానలో చలిలో వెళ్ళాలి, తెచ్చుకోవాలి. ముందే మనం నడుస్తున్నప్పుడే ఒక వాటర్ బాటిల్ ఏదైనా క్యారీ చేయాలి. కానీ నా సిచ్యువేషన్ తెలుసు కదా, క్యారీ చేయలేని పరిస్థితిలోకి నేను వెళ్ళిపోయాను అనమాట. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఎంత టఫ్గా అయినా సిచ్యువేషన్స్ ఉండనివ్వండి, మీరు మాత్రం మస్ట్ విజిటెడ్ ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. భైరవ్ టెంపుల్ పైనుంచి వ్యూ పాయింట్ చాలా బాగుంటుందండి. అణువణువున భూలోక స్వర్గము, భూలోక వైకుంఠం, భూలోక కైలాసం ఈ ప్రాంతం అంతా కూడా ఆస్వాదించాలే గాని ఎంతోమంది మునులు, ఋషులు, దేవతలు నడయాడినటువంటి ప్రదేశం ఇది. మనం వేసే ప్రతి అడుగు కూడా దేవతలు ఇప్పటికీ సంచరిస్తూ గుప్తంగా మునులు, ఋషులు, ఎంతోమంది యోగులు, సత్పురుషులు, సాధువులు అంతా కూడా ఇక్కడ జప తపాలు చేస్తూ వారి శక్తినంతా నిరంతరం ధారపోస్తూ కేదారేశ్వరుడి దర్శన భాగ్యంతో మన పాపాల్ని కడిగివేస్తున్నటువంటి పుణ్యస్థలం అండి. అందుకే ఎక్కడా ఏది మిస్ చేసుకోకండి. ఒక త్రిశూలం కనిపిస్తున్నా, ఒక సాధు పుంగవులు కనిపించినా, ఒక ఎవరైనా అక్కడ కూర్చున్నటువంటి తపోశక్తిలో కూర్చున్న వారినైనా ప్రతి ఒక్కరిని దర్శించుకోండి, దండం పెట్టుకోండి. ఉన్నంతలో అయితే వారికి ఎంతో కొంత ఇచ్చిరండి, వాళ్ళెవ్వరూ అడగరండి, కానీ ఎంతో కొంత మనం ఇవ్వచ్చు చక్కగా. ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రాంగణం అంతా రాత్రి దర్శనం అయిపోయింది కదా, ఆ తర్వాత పొద్దున్న 10కంతా వెకేట్ చేసే లోపలే భైరవుడి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఇక్కడ కనిపించేటువంటి ప్రాంగణంలో టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ కనిపించేటువంటి ఒక పెద్ద బండరాయి ఉంటుంది. ఈ బండరాయిని భీంశిల అని చెప్పి పిలుస్తారు. భీముడికి అంటే పాండవులకి ముఖ్యంగా ఇక్కడ ఉండేటువంటి కేదార జ్యోతిర్లింగంతో అసలు స్వామివారు ఇక్కడ రావడానికి కారణమే ఒక ప్రత్యేకమైన స్థల పురాణం ఉంది. అది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా వినండి. ముఖ్యంగా భీముడండి, అణువణువున స్వామిని నింపేసుకొని ఆయన ఈ Kedarnath మాత్రమే కాదు, ఉత్తరాఖండ్లో ప్రతి క్షేత్రం మనం ఏదైతే చూస్తూ వచ్చామో వాటన్నింటితో ఆయనకి సంబంధం ఉంటుందన్నమాట. ఆయన శక్తి పరంగా కావచ్చు, ఆయన చేసిన తపం పరంగా కావచ్చు, వాళ్ళు నడయాడిన ప్రదేశాల పరంగా కావచ్చు. సో ఈ శిలని భీమ్శిల అని పిలుస్తారు. ఎందుకంటే 2013వ సంవత్సరంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో వచ్చినటువంటి వరదలు చాలా మందికి తెలుసు. కొన్ని వేల మంది ఆ వరదల్లో కొట్టుకొని వెళ్ళిపోయారనమాట. టెంపుల్ కూడా ఇక అంతే సంగతులు అని అనుకున్నటువంటి క్షణంలో ఆ పైన వెనక కనిపిస్తున్నటువంటి కొండల నుంచి ఒక పెద్ద బండరాయి కొట్టుకొని వచ్చి స్వామివారి టెంపుల్కి ఎగ్జాక్ట్గా వెనకాలొచ్చి ఆగిపోయింది. దీనివల్ల ఆ వరద ప్రవాహం రెండుగా విడిపోయి టెంపుల్ దగ్గరికి వరద ప్రవాహం వెళ్లకుండా రెండుగా విడిపోయి ప్రవాహం అనేది ముందుకు వెళ్ళిపోయిందనమాట. సో భీముడే సాక్షాత్తు వచ్చి రక్షించాడు టెంపుల్ని అనేటువంటి నమ్మకం అనమాట. సో ఈ శిలని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా స్పృశిస్తారు. నాకైతే రాత్రి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఒక్కసారి పట్టుకుంటే ఏదైతే ధైర్యం చెప్పి పంపించారో, ఇంత చిన్నదానికే తట్టుకోలేవో వెళ్ళు పిచ్చిదానా అన్నట్టుగా అనిపించింది అనమాట నాకు స్వామివారు. ఆ తర్వాత మళ్ళీ భీంశిల తాకిన తర్వాత తెలియని ఒక శక్తి వచ్చినట్టుగా అనిపించిందండి. నేను కిందకు వచ్చేటప్పుడు కూడా డోలీలోనే మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాను. సో అలా మనం కొన్నిటిని స్పృశించినప్పుడు తెలియకుండానే మనకి ఒక ఆ వైబ్రేషన్ శక్తి అనేది తెలుస్తుంది. ఆ భీంశిలను తాకినప్పుడు కూడా అదే అనిపించింది అనమాట. ఎంత శక్తి లేకపోతే ఒక రాయి వచ్చి ఆగి ఆలయం చెక్కు చెదరకుండా అది కాపాడింది అంటే దైవం ఎలా సంచరిస్తుంది అనేందుకు నిదర్శనాలండి ఇవన్నీ. అండ్ లోపల టెంపుల్ లోపల కూడా మనకి గర్భాలయంలో స్వామివారి రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. దాని వెనుక పురాణ కథ, నేను దర్శనం చేసుకున్నప్పుడు విజువల్స్ కావచ్చు, ఇవన్నీ మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారండి. మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు టెంపుల్ ప్రమిసెస్కి చేరుకున్న తర్వాత చాలామంది పండితులు కనిపిస్తారు. అక్కడికి వెళ్ళి జస్ట్ VIP దర్శనం కావాలి అని ఒక్క మాట అడిగితే మనిషికి 2500 నుంచి 3000 వరకు తీసుకొని టికెట్ తోటే చక్కగా మనకి లోపలికి తీసుకువెళ్ళి దర్శనాలు చేయిస్తారు. మీరు ఫ్రీ దర్శనం కౌంటర్లో కూడా జస్ట్ మీరు ఒక గంట 2 గంటలు మీకు హెల్త్ కోఆపరేట్ చేస్తోంది, ఆ వాతావరణం తట్టుకోగలుగుతున్నాము అని అనుకుంటే హ్యాపీగా నిలబడితే సంతోషంగా స్పర్శ దర్శనం అవుతుందండి. మార్నింగ్ 3 o'clock నుంచి స్టార్ట్ చేస్తే 8 వరకు స్పర్శ దర్శనాలు ఉంటాయి. సాయంత్రం 6 నుంచి మొదలు పెడితే రాత్రి 12 వరకు కూడా స్పర్శ దర్శనాలు ఉంటాయి. స్వామివారిని మన స్వహస్తాలతో గర్భాలయంలో చక్కగా తాకచ్చు. ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి, ఎవ్వరూ అడ్డంకి చెప్పరు, బ్రహ్మాండంగా జరుగుతాయి దర్శనాలు. అలా భీంశిల చూశాక ఇంకొంచెం వెనక్కి నడుచుకొని వచ్చామంటే ఆదిశంకరాచార్యులు ఇక్కడే, ఇక్కడి నుంచే మనకి స్వామివారు కైలాసానికి వెళ్ళిపోతూ అదృశ్యమైనటువంటి ప్రదేశంగా కూడా Kedarnath ని చెప్తారు. అందుకే మీకు ఇక్కడ ఉత్తరాఖండ్లో ఏ దేవాలయం, ఏ శక్తిపీఠాలు వేటిని చూసినా కూడా ఆదిశంకరాచార్యులు స్థాపించినవే ఉంటాయి, ఆయన నిర్మించినటువంటి ఆలయాలే ఉంటాయి. తర్వాత వచ్చినటువంటి రాజులు, జైపూర్ రాజులు, రాజస్థాన్ రాజులు వీళ్ళంతా కూడా వాటిని పునరుద్ధరించి మనకి సదుపాయంగా ఉండేలాగా వీటన్నింటినీ కూడా నిర్మించడం జరిగిందనమాట. అందుకే ఇక్కడ శంకరాచార్యుల సమాధి ఉంటుందండి. 2 అడుగులు వేస్తేనే అవుతుంది. నాకు ఇంత జ్వరంలో ఉన్నా నేను ముందుకు వెళ్ళి హాయిగా చూశాను. మీరు వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంగణంలో ఏమేం చూడాలి అనేది ఒక లిస్ట్ అవుట్ చేసుకొని ఖచ్చితంగా వాటన్నిటినీ ప్లాన్ చేసుకుని చూసే వెళ్ళండి. ఏదో ఇంతింత దూరాలు వచ్చినా వచ్చామా, లోపలికి వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, రూమ్లో పడుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు పెట్టుకోకండి. ఖచ్చితంగా మస్ట్ విజిటెడ్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ చూసినప్పుడే మనం అక్కడికి వచ్చి కనీసం మన పాపాలు తొలగిపోతాయా, కర్మలు తొలగిపోతాయా అనేది పక్కన పెడితే ఒక సాటిస్ఫాక్షన్ మనసుకు అనేది ఉంటుందండి. స్వామివారిది ఆ సమాధి కూడా చూశారు కదా, శ్రీచక్రం పైన ఉంటుంది. ఎంత అద్భుతమైన కట్టడము. ఒక పక్క హిమగిరులు, మరో పక్క పచ్చని ప్రకృతి, ఇంకొక పక్క చక్కని ఆధ్యాత్మికత. స్వామివారి నిత్య నామస్మరణతో యోగులు ఎంతోమంది కనిపిస్తూ, తపశ్శక్తితో ఉన్నవాళ్ళు కనిపిస్తూ, ఒంటి నిండా విభూతి పూసేసుకొని ఇంత వాతావరణంలో కూడా ఒంటి మీద బట్ట లేకుండా విభూతితో ఉన్నవాళ్ళు ఉంటారు. అసలు ప్రతీదీ వింతేనండి, ప్రతీదీ ఆధ్యాత్మిక అనుభూతేనండి. ఇవన్నీ కూడా మనం ఎంత కష్టం పడ్డామో, భగవంతుడు మనకి ఏ పరీక్షలు పెట్టాలనుకున్నాడో వాటన్నిటినీ ఒక చిన్న రేణువులాగా అనిపిస్తాయన్నమాట. ఏ పోతే పోని, ఏంటి వాతావరణం, ఏంటి ఆధ్యాత్మిక అనుభూతి, ఏం ఫీల్ ఉంది ఇక్కడికి వస్తే అనేది అక్కడ అడుగు పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నిజంగా చెప్పాలి అంటే అండి, మీరు ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఇక్కడ అడుగు పెట్టారో ఆ క్షణం ఆ టెంపుల్ తాలూకా గోపురం చూసిన వెంటనే పోతుందండి, గంటను తాకిన వెంటనే పోతుందండి, నందీశ్వరుణ్ణి చూసిన వెంటనే పోతుందండి. చుట్టూ ఉన్న ప్రకృతి అందాల్ని మీరు అనుభవిస్తున్నంతసేపు మన కష్టం ఒక కష్టమా, ఇది ఒక కష్టం అంటారా, ఆయన ఇచ్చిన అదృష్టం ముందరా అని మనసెంత పులకించిపోతూ ఉంటుంది తెలుసా. మళ్ళీ మీకు అడుగు వెనక్కి వెయ్యాలంటే ఎంత కష్టంతో వెనక్కి వేస్తామో అది మాటల్లో చెప్పలేమండి. అలాంటి చక్కనైన స్థల పురాణ ఆధ్యాత్మికతతో నెక్స్ట్ వీడియో మీ అందరికీ ప్రజెంట్ చేస్తానండి. ఏదేమైనా ఇక్కడి వరకు రప్పించి నిన్ను స్పృశించే అదృష్టాన్ని అయితే ప్రసాదించావు, దానికి నీకు శతకోటి ధన్యవాదాలు స్వామి అని మనస్ఫూర్తిగా చెప్పుకొని రిటర్న్ అయ్యానండి. మనం అక్కడ ఎవరికోసమైనా కొనాలి అని అనుకుంటే ప్రసాదాలు బొరుగులతో, అంటే మురీలు, మురమరాలు అని పిలుస్తారు కదా, వాటిలో అక్కడ స్థానికంగా దొరికేటువంటి ఫ్రూట్స్ డ్రైడ్గా చేసి కలిపి మిక్స్ చేసినటువంటి ప్రసాదాలు మాత్రమే ఉంటాయి. వీటిని మాత్రమే మనం తెచ్చుకోగలుగుతాం. కిట్స్ అయితే స్వామివారి లోపలికి తీసుకువెళ్ళి నెయ్యి పూసేలాగా వీటన్నిటికీ 1000 రూపాయల నుంచి 500 వరకు ఉంటాయి, 100 రూపాయలు కూడా ఉంటాయి. సో అక్కడ పూజారులు మాత్రం 1000, 500తో మనతో కట్టించుకొని తీసుకుంటూ ఉంటారు. అలా తిరుగు ప్రయాణం అయ్యానండి. ఎక్కడైనా కాస్త అన్నం దొరికితే బాగున్ను అనుకున్నాను. మనసులో అన్నపూర్ణమ్మకు అనుకున్నాను అనమాట, అమ్మ కాశీ వెళితే ఎక్కడా నువ్వు అన్నానికి లోటు లేకుండా చేస్తావు, నాకు కాస్త శరీరం పుంజుకోవడానికి అన్నం దొరికితే మాత్రం మందులు బాగా పనిచేస్తాయమ్మా, కిందకు దిగేస్తే నెక్స్ట్ ప్రయాణాన్ని బాగా కొనసాగించగలుగుతాను అని మనసులో అనిపించిందో లేదో తడువుగా గుర్రాలు ఆపేసేటువంటి ప్లేస్లో ఆపోజిట్లో ఒక హోటల్ దొరికిందండి. అక్కడ మంచినీళ్ళ బాటిల్ కొందామని వెళ్తే అక్కడ భోజనం దొరికిందండి. జస్ట్ 150 రూపాయలకి అంత పెద్ద కొండ మీద వాటర్ బాటిలే 100 రూపాయలు. కడుపు నిండా అన్నం పెట్టిందండి ఒక అన్నపూర్ణమ్మ. అసలు ఎంత వేడి వేడిగా అన్నము, ఆ రాజ్మా పెసర్లు కలిపినటువంటి ఒక పప్పుతోటి కడుపు నిండా తిని మందులు వేసుకొని సరికొత్త శక్తిని పుంజుకొని మళ్ళీ నా యాత్ర అయితే కొనసాగిందనమాట. డోలీలో రావడం వల్ల బాగా ఊపిడి ఎక్కువైపోవడం వల్ల శరీరం మళ్ళీ కిందకు వచ్చేసరికి 25 కిలోమీటర్లు కదండి, ఓ పక్క వర్షం పడుతూ ఉంటుంది. నేను పొద్దున్న మాత్రమే వేశాను మెడిసిన్. సో వాటి వల్ల ఏంటంటే మళ్ళీ అలసట ఎక్కువయ్యి నిద్ర లేక, సో కొంచెం ఎందుకైనా అలర్జీ మెడిసిన్స్కి మళ్ళీ మనం పడుకుంటేనే కదా కాస్త రెస్ట్ దొరికేది. సో ఆ రెస్ట్ లేకపోవడం వల్ల మళ్ళీ రాత్రి ఫీవర్ వచ్చిందనమాట. సో నా నెక్స్ట్ జర్నీ ఎలా కొనసాగింది అనేటువంటి వీడియోస్తో పాటుగా కేదారేశ్వరుడి స్థల పురాణంతో అణువణువునా నేను చూసినటువంటి విశేషాలతో మరొక వీడియో పెడతానండి, తప్పకుండా చూడండి. ఇవన్నీ నేను చెప్పేవి భయంతో కాదండి, మీరు ముందు జాగ్రత్త తీసుకొని భగవంతుడిచ్చేటువంటి అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనే యాత్రికురాలుగా ప్రతి విషయాన్ని మీ అందరితో పంచుకుంటున్నాను అనమాట. అలా రాత్రి 7 అయిపోయిందండి తిరిగి బస్కి చేరుకోవడానికి. ఆ తర్వాత జర్నీ ఎటు సాగింది, కేదారేశ్వరుడి స్థల పురాణ విశేషాలతో, స్వామివారికి జరిగేటువంటి సేవలతో, అక్కడ జరిగేటువంటి విశేషాలతో, ముఖ్యంగా ఎంత బడ్జెట్ అయింది ఓన్లీ Kedarnath కి అనే వాటితో వీడియో పెడతాను. నమస్తే.